అవును.
వీళ్ళల్లో వీళ్ళు క్లాష్ అయ్యారు కాబట్టి చివరిదాకా కూడా డౌట్ ఉంది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఈ ఓట్లు మిగతా చోట్ల ఉన్నటువంటిది, ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడ పద్మశాలి కళ్యాణ మండపం ఉంటుంది తెలుసా, చిట్నగర్లో పద్మశాలి కళ్యాణ మండపం చాలా పెద్దది ఉంటుంది, విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం అని, పద్మశాలి కళ్యాణ మండపం బందర్ రోడ్డు దగ్గర ఉంటుంది.
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్.
అట్లాగంటే పద్మశాలీలు ఎక్కడుంటే అక్కడ, ప్లస్ ఒకటి పద్మశాలి అని చూడరుగా బీసీలు, ఆ కాన్సెప్ట్ అనేది మిగతా చోట్ల ఉన్న బీసీలు.
హ్మ్. హ్మ్. బీసీలు. అవును.
ఒకటి బీసీలకి కార్పొరేషన్ పదవులు, తర్వాత ఎమ్మెల్సీ పదవులు, ఎంపీ పదవులు ఇవన్నీ ఇచ్చి అసెంబ్లీ సీట్లు సిట్టింగ్ ఎక్కువ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్లస్ డబ్బులు బీసీ నేస్తం, ఈబీసీ నేస్తం కావచ్చు, లేకపోతే బీసీలకు ఇచ్చినటువంటి పథకాలు కావచ్చు, ఆసరాలు ఇట్లాంటివన్నీ కూడా ఇన్ని చేసేసిన తర్వాత కూడా ఓడాడు అనుకోండి, ఇంకా వేస్ట్ అసలు.
హ్మ్. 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 హ్మ్.
రేపొద్దున ఇట్లాంటి సమీకరణాలు ఈ రాజకీయాలు ఏముండవు, వేరే రూట్లో ఎవడు దాన్ని ఏమంటారు యాంటీ ఇన్కంబెన్సీ బేస్ మీదనే వెళ్తుంది.
హ్మ్.
లైక్ అప్పుడు రాజస్థాన్, తమిళనాడు తరహాలో ఒకసారి ఓడితే ఇంకోసారి గెలవడం అన్నటువంటి కాన్సెప్ట్గా ఆంధ్రప్రదేశ్ టర్న్ అవుతుంది.
హ్మ్. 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 సామాజిక సమీకరణాల పేరుతో కమ్మ, రెడ్డి, క్షత్రియ, ఆర్య, వైశ్య, బ్రాహ్మణ వీళ్ళకి ప్రాధాన్యత తగ్గిపోయింది ఆటోమేటిక్గా వైసీపీలో. ఆ తగ్గిపోవడం అనేది ప్రతిపక్షానికి కలిసి వస్తుందా? దానివల్ల ఈయనకి పెద్దగా పోయేది ఏమీ లేదని ముందే గ్రహించి ఆ నిర్ణయం తీసుకున్నారు.
ఖచ్చితంగా అది తెలుగుదేశానికి కలిసి వచ్చేదే. ఒకటి రెడ్డి సామాజిక వర్గంలో వీళ్ళకి 20% ఛాయిస్ ఉంటుంది తెలుగుదేశం కూటమికి.
హ్మ్. హ్మ్.